సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ మున్సిపల్ కార్మికులు మున్సిపల్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మున్సిపల్ కార్మికులు ఎనభై రెండు మంది వర్కర్లు ఉండగా వారిలో ఇద్దరికి మాత్రమే వేతనాలు పెంచడం జరిగిందని, మిగతా ఎనభై మందికి కూడా వేతనాలు పెంచాలని నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఈ రోజుకిది ఎనిమిదవ రోజు నిరసన చేశారు.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. మున్సిపల్ కార్మికుల వేతనాలు వెంటనే పెంచాలి, జీవోను వెంటనే అమలు చేయాలి, జీవోని వెంటనే అమలు చేయాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. మున్సిపల్ కార్మికులకు వెంటనే పర్మనెంట్ చేయాలి, మున్సిపల్ కార్మికులకు వేతనాలు వెంటనే పెంచాలి, మున్సిపల్ కార్మికులకు పర్మనెంట్ చేయాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. ఈ తొమ్మిదో రోజు మున్సిపల్ కార్మికుల నిరసన చేపట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఎలక్షన్ కంటే ముందు ఎలక్షన్ కోడ్లోనే ఇద్దరు వర్కర్లకు జీతాలు పెంచిన పరిస్థితి నారాయణఖేడ్ మున్సిపాలిటీలో ఉంది. వారికి సంబంధించిన వేతనాలు పెంచారు తప్ప మిగతా ఎనభై మంది కార్మికులు ఇక్కడ ఉంటే ఇద్దరికి మట్టుకే పెంచడం అనేది జరిగింది. దానికి నిరసనగా ఈరోజు తొమ్మిదవ రోజు మున్సిపల్ కార్మికులు మున్సిపల్ కార్యాలయం ముందు తొమ్మిదవ రోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఒకవేళ ఈ నెల ఒక వచ్చే నెల ఫస్ట్ కల్లా సమస్య పరిష్కరించకపోతే రెండో డేట్ నుండి సమ్మె పూర్తి స్థాయిలో మున్సిపల్లో అన్ని శాఖలకు సంబంధించి సమ్మె చేపట్టడానికి కూడా మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. రెండో తేదీ వరకు అంటే ఒకటో తేదీ వరకు సమస్య పరిష్కారం చేయకపోతే, జీవోలు అమలు చేయకపోతే, మిగతా ఎనభై మందికి వేతనాలు పెంచకపోతే సమ్మె చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్తున్నాం. ఒకవేళ ఆ సమస్య పరిష్కారం అయ్యే వరకు సమ్మె కూడా చేపడతామని చెప్పేసి చేపడుతున్నాం. ఇక్కడ ఎక్కడ లేని మున్సిపాలిటీలో నారాయణఖేడ్ మున్సిపాలిటీలోనే పెంచడం విడ్డూరంగా ఉంది. ఇక్కడున్న మున్సిపల్ అధికారులు వారిద్దరికి తొత్తులుగా మారి వారిద్దరికే పెంచడం ఏందని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. వారు మీకు ఎంత ఇచ్చారని చెప్పేసి చెప్తున్నాం. ఒకవేళ మేము కూడా మీకు జీతాలు పెంచుతాం, మీరేమన్నా ఆశిస్తే మా వర్కర్ల దగ్గర ఆశిస్తే అవి కూడా చెప్పండి అని చెప్పేసి అధికారులకు హెచ్చరిస్తాం. ఒకవేళ ఈ నెల ముప్పై ఒకటి లేదా ఫస్ట్ కల్లా మీ జీతం పెంచకుంటే రెండు నుంచి సమ్మె కూడా చేపడతామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.